అమ్మా కొన్ని అలా తెలుసు, వాళ్ళు చెప్పినట్టు వినండి. మనం చెప్పినట్టు కాదు, అనుభవం కానీ అలా ఎప్పుడు 10 ఏళ్ళ నుంచి.
మంచి సార్ కూడా.
సైడ్ పెట్టుకోవాలి బండ్లు.
కాదు, పైసలు దగ్గర పెట్టుకుందాం. మీ వాళ్ళ ఇంట్లో పెట్టొచ్చి వాడు పోయొచ్చినాక పైసలు చీపి చేతిలో పెడదాం. ఎవరింట్లో పెడదాం. ఊరికే.
అన్న, నువ్వు కూడా కుమ్మరి అన్న, పెద్ద బస్సు కుమ్మరి.
మీరు అందరూ ఆడ అదే మాట్లాడాలి, అదే మాట్లాడాలి. రికార్డ్ చేసుకున్నారు.
అన్ని చూసాను.
దా.
జై పద్మశాలి! జై పద్మశాలి!
ఈడ ఇది అడ్డం వచ్చి చెప్పాలా?
ఒక 2 నిమిషాలు అలా.
అది కాదు, లోపలికి వచ్చి చెప్పాలా? ఇది స్వేచ్ఛ కాదు ఇది.
వాళ్ళ బాధ, కడుపు బాధ అన్నారు.
చెప్పేది నువ్వు. కిరణ్, చెప్పేది కిరణ్, ఇది కాదు, ఇది పద్ధతి కాదు చెప్పేది నువ్వు.
మీ కంప్లైంట్ ఇస్తానికి వచ్చినాము.
ఇది పద్ధతి కాదు.
ఏం పద్ధతి అర్బన్
స్టేషన్ ముందర వచ్చి నేను మాట్లాడేది ఏదైనా అంటే కంప్లైంట్ ఇవ్వబా, కంప్లైంట్ ఇవ్వమను.
ఇస్తానికే వచ్చిర్రు.
మేము యాక్షన్ తీసుకోకపోతే బాధ ఉంటే లోపలికి వచ్చి చెప్పబ్బా.
వాళ్ళ బాధ ఉంటే
ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఉంది.
ఒక నిమిషం టైం ఇస్తే నేను మాట్లాడతా సార్.
దా, లోపలికి వచ్చి మాట్లాడతా. చలో, దా. ఎవరు ఒక ఐదుగురు రండి, ఐదుగురు రండి.
మీరు ఆర్గ్యుమెంట్ చేస్తారు, వాళ్ళకి ఆవేశంతో ఏదో మాట్లాడుతున్నారు. దాడి అయినాక ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేస్తారు, మీరు చేయొద్దు. మీరు వాళ్ళ దిక్కు మీరు మాట్లాడతారేమన్నా?
వాళ్ళకు ఆవేదన, వాళ్ళ ఆవేదన ఉంది.
నేను ఏమంటున్నా, మీరు మాట్లాడకుండా వాళ్ళ దిక్కు ఎందుకు అది
1989-91లో అర్బన్ కాలనీ వెలిసినది మాధవరెడ్డి గారి పీరియడ్లో. అప్పటి నుంచి సామూహిక బోనాల ఉత్సవమే కానీ, అర్బన్ కాలనీ మహిళలే కానీ, ఎవరే కానీ సహకరించి అన్ని విధాలా ఎప్పుడు కూడా అండదండలతో ఉన్నోళ్ళు. ఈరోజు కొత్తగా ప్రజాస్వామ్య దేశంలో అందరూ ఓటేస్తేనే గెలుస్తారు. ఒక కులాన్ని ఏలెత్తి చూపించుకుంటూ ఇవాళ అరాచకంగా జరిగింది కాబట్టి అటు విషయంలో మా మహిళలందరూ, అర్బన్ కాలనీ మహిళలందరూ మాట్లాడదలుచుకురు. వాళ్ళు వాళ్ళ విన్నపం విన్నాక హైకమాండ్ దృష్టికి మీ ద్వారా తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను.
మీకు.
చెప్పు చెప్పు.
అన్ని పోసెట్టి అనిల్ వల్ల ఈ అంతా జరుగుతున్నది. మాటలు, బీర్ సీసాలు, మందు సీసాలు మా ఇండ్లలోకి వేసిపోయిండ్రు. మేము జర్ర అయితే ఒకటో వాడు, ఒక జర్ర అయితే మా కొడుకుకు నాకు తలుగుతుండే. మరి మేము ఏం చేయాలి, ఏం కదా, మా పానానికి అయితే భయం ఉందయ్యా. మీరు ఏం చేస్తారో చేయండి ఇక.
ఎవరు వేసిరమ్మా?
పోసెట్టి అనిల్ తరపున మనుషులు.
ఎందుకు, దేని గురించి?
అంటే ఒకటో వాడు గెలవలేదు కాబట్టి రెండో వాడు గెలిచింది, అందులోకెళ్ళి వచ్చి ఇక్కడ మాట్లాడిండ్రు.
ఎప్పుడు జరిగింది ఇది?
ఇది 11వ తారీఖు నాడు జరిగింది. అది 12వ తారీఖు, నిన్న 13వ తారీఖు నాడు ఇది జరిగింది.
ఏం చేసిర్రు?
బీర్ సీసాలు, మందు సీసాలు, అన్నీ
ఇటుక పెళ్ళలు, రాళ్ళు,
రప్పలు అన్నీ. ఇక ఈ అమ్మ మీరు ఎంత ఎంత ఉంటారో చూడుండ్రిగా, ఏ పాటు ఉంటారో ఉండుర్రిగా. మేము వచ్చినాక మేము ఇక చూస్తాం. మేము ఇక మేము రౌడిద్యం. ఇక ఆయననేమో పులులు పులులని చేస్తా, మేకల మీద తోలిస్తా అని మాట్లాడిండు.
ఎవరు?
అనిలు, పోసెట్టి అనిలు ఉన్నాడు.
అనిల్ ఉన్నాడా?
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఇక నాకు దమ్ము వస్తుంది, నేను మాట్లాడు.